అవును. అవును. కానీ ఒకటి సార్, ఇందాక మీరు కేఎస్ఆర్ గారు గుర్తు చేశారు కాబట్టి, ఆయనప్పుడు విషయం ఏంటంటే నవ్వారు ఆయన, నవ్వినందుకంటే సుప్రీంకోర్టు అడిగింది నవ్వితే అరెస్ట్ చేస్తారా కేసు పెడతారని. మొన్న కూడా సేమ్ అనిల్ కుమార్ మీద కూడా సేమ్ అదేనంట కదా వేమిరెడ్డి గారి విషయంలో, నవ్వినందుకు ఆయన మీద కేసు పెట్టారు అనేది. అంటే పెద్దగా మార్పు అయితే ఏమీ కనిపించట్లేదు. సుప్రీంకోర్టు చెప్పినా సరే ఇక్కడ మామూలుగా వీళ్ళ దోవలో వీళ్ళ కేసులు పెట్టేసుకుంటే వెళ్ళిపోతున్నారు. అయితే ఇక్కడ ఇలాంటి నేపథ్యంలోనే ఈ డేటాబేస్ రాజ్యాంగం రేపొద్దున్న jagan 2.2 వస్తే చూపిస్తాము, దానికి సంబంధించి ఒక యాప్ సిద్ధం చేసి దాన్ని మొత్తం ఒక లీగల్ సెల్కి, వైసీపీ లీగల్ సెల్కి ఆ బాధ్యత అప్పచెప్పడం, ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారు చేయడం రేపొద్దున్న ఆయనకి కలిసి వచ్చే అంశమేనా ఇదే, లేదంటే మరొకసారి ప్రజలు దీన్ని యాక్సెప్ట్ చేయకపోతే అదే రాంగ్ స్టెప్ అవుతుందా?
నేను వాస్తవంగా మీకు తెలుసు, రాష్ట్ర విభజన తర్వాతన మొట్టమొదట ఆంధ్రాకు వచ్చేసినటువంటి చీఫ్ ఎడిటర్ని, ఓ ఛానల్ నడిపిన వాడిని ఇక్కడికి వచ్చాను. ఎందుకని? ఒక ఛానల్ ఇక్కడ పెట్టారు, తొలి ఆంధ్ర ఛానల్, దాంట్లో మనం దిగి దాన్ని డెవలప్ చేస్తే మిగతా ఛానళ్ళన్నీ ఇక్కడికి వచ్చేస్తే అప్పుడు 10 ఛానళ్ళు ఇక్కడ ఉంటే ఈ ఏరియా డెవలప్ అవుతుంది మనం ఇదనేది.
అవును. అవును, ఖచ్చితంగా. అవును.
అయితే నాకు ఇప్పుడు వేస్తున్న భయం వల్ల అంటే హైదరాబాద్కి వెళ్ళాలని ఇది కాదు నా ఉద్దేశం. ఇక్కడ భయం వేస్తున్నది ఏంటంటే అంటే ఈ రాష్ట్రం ఏమైపోతుంది?